ఏం చెప్పాలో తెలియట్లేదు. ఈ అభిమానం చూసి చలించిపోతున్నాను. మీ అందరికీ ఎంతకింత నేను తీర్చుకుంటాను. మీరందరూ నాతోటి ఇలా నడిచినంతకాలం నేను మీ బాగు చూసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరికి మాటిస్తా ఉన్నాను. ఆడపిల్లలందరినీ చదివించుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి. అలాగే అబ్బాయిని కూడా చదువులు ఆపేయమని చెప్పట్లేదు నేను, కానీ అబ్బాయిల చదువు ఎంత ముఖ్యమో అమ్మాయిలకు కూడా చదువు అంత ముఖ్యం అనేది ముందందరూ గమనించండి. మన సమాజంలో నేను ఇక్కడ చూస్తుంది ఇంటర్మీడియట్ అవగానే పెళ్లి చేసేస్తున్నారు. ఇంటర్మీడియట్లో పెళ్లి చేస్తాం అనేది వాళ్ళ వికాసానికి మంచిది కాదు. వాళ్ళ జీవితాంతం గృహిణిగా ఉండిపోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీని మొత్తానికి అయితే కనుక మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల్ని చదివించండి, అబ్బాయిలు కూడా చదివించండి. చదువు చాలా ముఖ్యం. మనకి అభివృద్ధికి కావాలి అంటే ఒకే ఒక్క అవకాశం ఉంది. మీరు మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక్క అవకాశం ఉంది, చదువు. చదువుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి ఉద్యోగం తెప్పించే పూచినాది. పదివేల ఉద్యోగాలు గుడివాడకి తీసుకొచ్చే పూచినాది. మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ మొత్తం గుడివాడ నియోజకవర్గంలో నిరుద్యోగం అనేది లేకుండా చేయాలి. అంతేకాకుండా చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. ఈ రెండు లక్ష్యాలతో నేను వచ్చాను. ఇవే కాకుండా మనం చిన్న చిన్నగా కావాల్సిన రోడ్లు, కావలసిన సదుపాయాలు, కావలసిన డ్రైనేజీలు, నీళ్లు ప్రతి ఇంటికి వచ్చేటట్లుగా చేద్దామని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాను.
మన గుడివాడ, మన వెనిగండ్ల.